హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతానికి నా దగ్గర మిగిలిన పిల్లలు ఇవి 3. వీటికి రెండో నెల స్టార్ట్ అయింది. మేకలకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటి పెరుగుదల ఆగిపోతుంది. 3 రోజుల ముందు తీసిన వీడియో ఇది. మీడియం సైజ్ మేకలు కూడా హుషారు లేకుండా అయినాయి. ఓ 2-3 మందులు వేసుకున్నాక కొంచెం పర్వాలేదు. ఇప్పుడు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వచ్చుడుకు వీటి పెరుగుదలలో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. నా దగ్గర పుట్టిన పిల్లలు పొట్టిత్తున్నాం కాబట్టి అవి పెరిగాయని కన్ఫామ్గా తెలుసు. ఈ కొనుకొచ్చిన పిల్లల సంగతి తెలియదు. ఈ తెల్ల మరక పిల్ల, ఇంకో ఎర్ర పోతు పిల్ల, అవి రెండు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. వీటికి పిడుదులు, గోమార్లు విపరీతంగా పెరిగిపోయినాయి. అందుకోసం వీటికి మందు నీళ్ళతో స్నానం చేపించినాం. అలా చేపించేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బాడీ వరకే తడుపుకోవాలి. ఇది చలికాలం కాబట్టి ఈ టైంలో స్నానం చేపించేటప్పుడు కొంచెం పొద్దెక్కినాక ఎండ కొట్టే టైంలో చేపించుకోవాలి. మందు నీటితో స్నానం అయిన తర్వాత మళ్ళీ మంచి నీటితో స్నానం చేపించుకోవాలి. 5 నిమిషాల గ్యాప్ ఉండాలి.